రైట్, breaking news చూస్తూ ఉన్నాము. ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తుల ఫీజును లక్ష డాలర్లుగా నిర్ణయిస్తూ తీసుకున్న కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఈ నిర్ణయాన్ని టెక్ కంపెనీలు వ్యతిరేకించవని నేను భావిస్తున్నానంటూ, వారు చాలా సంతోషిస్తారంటూ భావిస్తున్నానంటూ కూడా చెప్పారు. అయితే ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు ఇతర దేశాల నిపుణులను విధుల్లో నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కో వీసా మీద సంవత్సరానికి అక్షరాల లక్ష డాలర్లు చెల్లించాల్సి ఉంది. ట్రంప్ తాజాగా తీసుకొచ్చిన హెచ్ వన్ బి వీసా విధానం ఇండియాతో పాటుగా చైనా మీద కూడా ప్రభావం చూపనుంది అని చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మనతో పాటు utv సీఈఓ శివ గారు లైన్లో ఉన్నారు. శివ గారు,
Hi Mounisha.
Right, good morning sir. ప్రస్తుతం ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయం నిజంగా ఒక పెద్ద షాక్ అని అనుకోవచ్చా? ఎందుకంటే ఇంతకు ముందు హెచ్ వన్ బి వీసాకి ఎంత ఉండేది ఫీజు, ఇప్పుడు లక్ష డాలర్లు చేశారని చెప్తున్నారు. సో ఎలా చూడాలంటారు దీన్ని?
So Mounisha, Trump slogan "Make America Great Again", అమెరికాను మరోసారి గ్రేట్ చేద్దామని ఆయన మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది అమెరికాకి, అమెరికన్ సిటిజన్స్ కి, అమెరికాలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉండాలనేది అతని లైన్ మొదటి నుంచి. ప్రస్తుతం అనేక రకాల వీసాలు ఉన్న work visa H one B అనేది వర్క్ వీసా. ఎక్కువ మంది వెళ్ళే వీసాలు కూడా హెచ్ వన్ బి నుంచి వెళ్తారు. ముఖ్యంగా IT jobs అన్ని కూడా హెచ్ వన్ బి ఉంటుంది. ఇది కాకుండా భారతదేశం నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎఫ్ వన్ వీసా మీద వెళ్తారు. అక్కడ వాళ్ళ స్టడీస్ అయిపోయిన తర్వాత ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్ కి కన్వర్ట్ చేసుకుంటారు. ఈ హెచ్ వన్ వీసా వలన ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి దీని ఫీజుని ఏకంగా లక్ష డాలర్లు, ఆ ఇప్పుడు అది ఎంత ఉందంటే దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి ఆరు వేల డాలర్లు మాత్రమే ఉంది. ఈ రెండు వేల ఐదు వందల నుంచి ఆరు వేల డాలర్లు ఎలా నిర్ణయిస్తారంటే ఆ కంపెనీ సైజ్, ఆ కంపెనీలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో, సపోజ్ యాభై మంది ఉన్నారనుకోండి, రెండు వేల ఐదు వందలు బేసిక్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వంద మంది, నూట యాభై, అట్లా మాక్సిమం ఆరు వేల వరకు ఉంది. దీన్ని ఏకంగా లక్ష డాలర్లకు పెంచుతూ నిన్న ట్రంప్ ట్రంప్ ప్రకటన చేశారు. అయితే దీని మీద కొంత సందిగ్ధత ఉంది. ఇది ఫీజా లేక మినిమం వేజా, ఈ రెండింటి మధ్యలో క్లారిటీ లేదు. ఎందుకంటే బ్లూంబర్గ్ బ్లూంబర్గ్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు, లేదు it's going to be correction, it's going to be correction, ఇది మినిమం వేజ్కి వస్తుంది, వీసా కాదన్నట్టుగా ఉంది. Maybe they are expecting clarification one or two days వస్తుందని. అయితే ఇంకొక ఇంకొక సెక్షన్ అంటే వైట్ హౌస్ సంబంధించిన అధికారిక వెబ్సైట్ లో ఉన్నప్పుడు అక్కడ క్లియర్ గా ఏం రాయటం జరిగిందంటే రిస్ట్రిక్షన్ ఆఫ్ సర్టైన్ ఎంట్రీస్, అంటే అమెరికన్ కి ప్రొటెక్షన్ ఉంది. రెండు వేల పదిహేడులో ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు కనీస వేతనాల మీద ఆయన వర్కౌట్ చేసి అప్పట్లో అది అరవై వేల డాలర్లుగా ఉండాలని పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నామంటే డెబ్బై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు మినిమం వేజ్ ఉంటుంది. సంవత్సరానికి ఒక ఎంప్లాయీకి వచ్చేది డెబ్బై ఐదు వేల నుంచి తొంభై వేలు ఉంటుంది. ఈ తొంభై వేలు ఏంటంటే బాగా కాస్ట్లీగా ఉండే న్యూయార్క్, అటు కాలిఫోర్నియాలో తొంభై వేలు ఉంటుంది. మిగిలిన చోట్ల కనీసంగా డెబ్బై ఐదు వేలు ఉండాలి. అది మినిమం వేజ్గా డిసైడ్ చేశారు. దీన్ని ఆయన లక్ష డాలర్లు చేస్తున్నారని ఒక చర్చ ఉన్నా ఆయన ఏం చెప్తున్నారంటే IT కంపెనీలు, అటు అమెరికన్ కంపెనీలైనా ఇండియన్ అయినా వేరే కంపెనీలైనా అమెరికన్స్ కి ఇవ్వాల్సిన శాలరీ ఇవ్వకుండా తక్కువ తక్కువ రేటుకే బయట దొరుకుతున్నారని చెప్పి వాళ్ళని తీసుకొస్తున్నారు. It's suppose to be a supplement, అది ఒక టెంపరీ ఎంప్లాయ్మెంట్ గా ఉండాలి. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోతున్నారు, ఇక్కడే సిటిజన్స్ అవుతున్నారు. దీనివల్ల సగటు అమెరికన్కి ఉద్యోగ అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి. ఎన్ని రూల్స్ పెట్టినా గానీ కంపెనీలు, అమెరికాలో కంపెనీలు అమెరికన్స్ కన్నా గానీ నాన్ అమెరికన్స్ నే ఎక్కువ, అందులో ఏషియా, అందులో కూడా ఇండియన్స్ నే ఎక్కువ తీసుకుంటున్నాయి. దీన్ని కంట్రోల్ చేయాలి అంటే వీసా ఫీజుని లక్ష డాలర్లు చేయాలి, దానికి కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు అధికారిక వైట్ హౌస్ అధికారిక వెబ్సైట్ లో పెట్టారు మనుషులు.
అయితే ఇప్పుడు శివ గారు, ఎవరైతే ఇండియా నుంచి కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి ఉద్యోగరీత్యా వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? అండ్ అలాగే IT company, అక్కడ IT companies ఎవరైతే తీసుకుంటారో ఇక్కడి నుంచి పిక్ చేసుకుని, సో వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
ఓకే, ఇప్పుడు రెండు రకాల వీసాలు ఉంటాయి. గతంలో అయితే ఇక్కడ ఇక్కడ ఇండియా నుంచి వాళ్ళు ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్న కొన్ని కన్సల్టింగ్ కంపెనీల ద్వారా వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని వీసా చేయించుకుని వీళ్ళు అక్కడ ఉద్యోగాలు ఎత్తుకునే వాళ్ళు. అయితే గత ఏడెనిమిది సంవత్సరాలు అది బాగా తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు వెళ్తున్న వాళ్ళలో ప్రధానంగా కంపెనీ స్పాన్సర్డ్ వీసాస్, అంటే ఇక్కడ ఉన్న ఇన్ఫోసిస్, విప్రో, సిటిఎస్ లాంటి కంపెనీలే వాళ్ళ దగ్గర నాలుగేళ్లు పనిచేసిన ఎంప్లాయీస్ కి వీసాలు చేస్తూ ఉన్నాయి. ఈ రూల్ అంటే దీనికన్నా ముందు ఎక్సెప్షన్ చెప్తాను. వాళ్ళు చెప్తున్న ఎక్సెప్షన్స్ ఏంటంటే అమెరికాలో ఉండి అప్లై చేస్తే, అంటే ఆల్రెడీ మీరు అమెరికాలో ఉన్నారు, మీకు వీసా మూడు సంవత్సరాలకు వచ్చింది, అది ఎక్స్పైర్ అయింది, సో దాన్ని రెన్యువల్ చేస్తున్నారు, సో మీకు లక్ష డాలర్లు వర్తించదు. అమెరికాలో స్టూడెంట్ గా వచ్చారు, మీరు ఇక్కడ హెచ్ వన్ కి అప్లై చేసుకున్నారు, లాటరీలో పిక్ పిక్ అయింది, మీకు కూడా లక్ష డాలర్లు వర్తించదు. తర్వాత మీరు అమెరికాలో ఉన్నారు, మీ వీసా ఎక్స్పైర్ అయింది, మీరు మీ కంట్రీకి బహుశా ఉదాహరణకి ఇండియాకి వెళ్ళి స్టాంపింగ్ వెళ్ళాలి, అక్కడ కూడా మీకు లక్ష డాలర్లు వర్తించదు. ఎవరైతే తొలిసారి అమెరికాకు వస్తున్నారో వాళ్ళకు లక్ష డాలర్లు వస్తుంది. గతంలో అమెరికాలో పనిచేసి తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయినారు, ఉదాహరణకి నాలాంటి కేసులు, నేను ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అమెరికాలో పనిచేశాను, ఇండియాకి వచ్చి ఇక్కడ ఉన్నాను, నేను మళ్ళీ అమెరికాకు పోవాలంటే నా వీసా ఎక్స్పైర్ అయింది కాబట్టి నాది ఫ్రెష్ పిటిషన్ గా చూస్తారు కాబట్టి వీళ్ళని వీళ్ళకు లక్ష డాలర్లు వస్తుంది. కాబట్టి మా టార్గెట్ వీళ్ళని కంట్రోల్ చేయటం మాత్రమే, అమెరికాలో ఉన్న వాళ్ళని కాదు అని చెప్తే ఆయన ఎక్సెప్షన్ చెప్పాడు అనమాట. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అమెరికాలో ఉన్న వాళ్ళకి సమస్య లేదు, అమెరికాలో వీసా ట్రాన్స్ఫర్స్ అయిన వాళ్ళకి సమస్య లేదు, అమెరికాలో వీసా అప్రూవ్ అయిన వాళ్ళకి సమస్య లేదు.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళాలనుకున్నా లేకపోతే ఇక్కడి నుంచి కొత్త వాళ్ళు వెళ్ళాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఇప్పుడు లక్ష డాలర్లు పే చేయాల్సిందేనా?
కొత్త కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు వెళ్ళాలంటే లక్ష డాలర్లు అవుతుంది. నాకు ఆల్రెడీ మూడు పిటిషన్లు నాయి అయిపోయినాయి, ఇప్పుడు నేను మళ్ళీ పోవాలంటే కొత్త పిటిషన్ తీసుకోవాలి కాబట్టి నేను కూడా లక్ష డాలర్లు కట్టాలి. అంటే ఇలాంటి ఈ రెండు సందర్భాల్లోనే లక్ష డాలర్లు కడుతుంది, లక్ష డాలర్లు కట్టాల్సి వస్తుందని చెప్పేసి ఆయన చెప్పున్నారు అనమాట. అయితే ఇప్పుడు నేను వెళ్ళాలంటే నేను ఏదైనా కంపెనీలో లేదంటే ఇంకో ఉదాహరణ, ఇంకొకళ్ళు ఒక విప్రో ఎంప్లాయీ ఉన్నాడు. విప్రో ఎంప్లాయీ క్లయింట్ పిలుస్తాడు అనమాట. ఈ ఎంప్లాయీ మా దగ్గర లాంగ్ స్టాండింగ్ ఉన్నాడు, ఇతను వస్తే మాకు వర్క్ సులభం అవుతుంది అని పిలిచినప్పుడు ఆ లక్ష డాలర్లు ఎవరు కడతారు? కంపెనీనే కట్టాలి, ఎంప్లాయీ కట్టడు.
అవును
లక్ష డాలర్లు అంటే ఈ రోజున్న డాలర్ ఎక్స్చేంజ్ రేట్ ప్రకారం ఎనభై ఎనిమిది లక్షలు.
అవును
ఎనభై ఎనిమిది లక్షలు కట్టే పరిస్థితి ఏ ఎంప్లాయీకి ఉండదు, ఏ వ్యక్తికి కూడా ఉండదు. అంత కట్టి అక్కడ పోయి శాలరీలు వస్తాయన్న నమ్మకాలు కూడా ఉండవు అనమాట. ఈ విప్రో విప్రో కూడా కడతదంటే విప్రో కూడా కట్టదు. విప్రో ఏ కస్టమర్ అయితే, ఏ క్లయింట్ అయితే ఈ ఎంప్లాయీ మాకు కావాలని అడిగారో వాళ్ళకు ఛార్జ్ చేస్తుంది. అంటే అది అనివార్యంగా మళ్ళీ అమెరికన్ క్లయింట్కే పోతుంది. మరి అమెరికన్ క్లయింట్ అన్ని డాలర్లు కడతాడా అంటే ఖచ్చితంగా కట్టడు. మరి ఇక్కడ ట్రంప్ ఆలోచన ఏంటంటే మీరు ఎంత ఖర్చు పెట్టుకునే బదులు you pick someone from America, అమెరికాలో చదువుకున్న వాడు, అమెరికాలో ఉన్న వాడిని మాత్రమే పిక్ చేసుకుని బయట నుంచి తీసుకురావద్దు. వీళ్ళని టార్గెట్ చేస్తూ బయట నుంచి వచ్చే వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమే ఇంత హ్యూజ్ ఫీజు తీసుకొస్తున్నట్లుగా వైట్ హౌస్ వర్గాలు చెప్తున్నాయి.
అంటే ఇప్పుడు ఎవరైతే అమెరికాలో అక్కడ సిటిజన్స్ అయ్యి ఉండి అక్కడ యూనివర్సిటీలో పట్టాలు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే క్లియర్గా ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి క్లియర్ ఇక్కడ ఇండికేషన్ అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే అక్కడ పౌరులు ఉద్యోగాలు, ఇప్పుడు అమెరికన్స్ ఉద్యోగాలు ఎవరైతే కొల్లగొడుతున్నారో విదేశాల నుంచి తీసుకురావడం వాళ్ళని మానేయాలి, అది స్టాప్ చేయాలి అన్న ఆలోచనతోనే క్లియర్గా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా కనిపిస్తుంది.
ఇది కొల్లగొట్టడం కొల్లగొట్టడం అనేది కరెక్ట్ ఉదాహరణ కాదు. ఎందుకంటే అమెరికా డోర్లు తెలిసింది, గ్లోబలైజేషన్ ప్రమోట్ చేసింది అమెరికా. ఇక్కడ మాకు అవకాశాలు ఉన్నాయి రండని పిలిచింది అమెరికా. ఇక్కడ మా ఇక్కడ మా కంపెనీలు ఉన్నాయి, పని చేయడానికి జనాలు కావాలని పిలిచింది అమెరికా. అనేక ఈ రోజు కూడా అమెరికా ఈ రోజు కూడా అనేక రాష్ట్రాల్లో న్యూ హ్యాంప్షైర్, సౌత్ డకోటా లాంటి కంట్రీలకు పోతే జీరో స్టేట్ ట్యాక్స్ ఉండదు. మీరు ఇక్కడ సెటిల్ కండెని కూడా సెటిల్ కమ్మని కూడా అడుగుతారు అనమాట. వాళ్ళకు అవసరం తీరిపోయిన తర్వాత కొల్లగొట్ట లాంటి పడాలంటే కుదరదు. ఎందుకంటే గ్లోబలైజేషన్ తీసుకొచ్చింది అమెరికా. ఈ రోజు మాకు గ్లోబలైజేషన్ వద్దు, మీ దేశాలు మీరు పోండి అంటే ఈ దేశాలంతా కూడా సఫర్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ దేశాల వనరులు వనరులు ప్రతి దేశంలో కూడా వనరులు తీసుకుపోయింది అమెరికా. అటు ఆయిల్ కానీ మినరల్స్ కానీ తీసుకుపోయింది అమెరికా. టెక్నాలజీ కూడా ఇదే ఇదే మనం ఇంకో రకంగా ఆలోచిస్తే నైన్టీన్ ఎయిటీ నుంచి అమెరికాకు పోకుండా ఇండియాలోనే ఉండి సైంటిస్టులు కానీ స్కాలర్స్ కానీ ఉంటే ఈ దేశాలు ఇంకో రకంగా ఉంటుంది. ఒక ఇండియానే కాదు, అటు ఏషియాలో ఉన్న అనేక దేశాలు, ఆఫ్రికాలో ఉన్న దేశాలన్నీ కూడా ఇంకో రకంగా ఉంటాయి కదా. మీ అవసరం తీరిన తర్వాత ఇలా అనటం సాధ్యం కాదు. ఇది యాంటీ గ్లోబల్, ఇది ఇక్కడితో అయిపోదు. మీరు టారిఫ్ల గురించి, ట్రంప్ ఈ మధ్య టారిఫ్ల గురించి చేసిన దాన్ని ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ గా ఉంటాయి అనమాట. అతని ఉద్దేశం అమెరికాకు ప్రయారిటీ ఇవ్వాలి, అమెరికన్స్ అవకాశాలు ఇవ్వాలన్నారు. మరి అమెరికాలో అన్ని అంతమంది పని చేయడానికి దొరుకుతారంటే ఈ రోజు కూడా దొరకరు. ఒక ఇండియన్ చేసే పనిని అమెరికా అమెరికాలో మ్యాచ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మందిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లివింగ్ స్టైల్, వాళ్ళ కల్చర్ డిఫరెంట్. మనది వర్క్ మనది working class. America people are not working class. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇది చాలా హిస్టారికల్ కారణాలు ఉంటాయి. మీకు మనకు భారత్లో ఆస్తి వారసత్వంగా వస్తుంది, అమెరికాలో ఆస్తి వారసత్వంగా రాదు. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఎంతవరకు పనిచేయాలో అంతవరకు పనిచేస్తాడు. నేను అకౌంట్ డాలర్లు పెట్టుకోవాలని చేయలేరు. ఈ కల్చరల్ గ్యాప్స్ అన్ని ఉంటాయి. దాన్ని ఈ రోజుకి ఈ రోజు ట్రంప్ మార్చలేడు. కానీ ట్రంప్ ఈ రోజు ప్రయత్నం రెండు వేల పదిహేను నుంచి ప్రయత్నం చేస్తున్నాడు.
మార్పు తేవాలనుకుంటున్నాడు. అనివార్యంగా ఇంకా ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్లకు బహుశా ట్రంప్ అనుకున్నట్లు ట్రంప్ ఇప్పుడు తర్వాత ఎన్నికల్లో ఆయన వయసు రీత్యా పోటీ చేయకపోయినా లేక ఓడిపోయినా కానీ ట్రంప్ మొదలుపెట్టింది అది కంటిన్యూ అవుతుంది. So America is for Americans అనేది వస్తుంది. గ్లోబలైజేషన్ పోయి ఏ దేశంలో అవకాశాలు వాళ్ళు ఎత్తుకోవాలని వస్తుంది. మా దేశంలో అవకాశాలు కావాలంటే you should be extremely super, చాలా చాలా అవసరం ఉన్నప్పుడు రావాలంటే వెరీ క్రీమ్ లేయర్ ని మాత్రమే, క్రీమ్ పీపుల్ మాత్రమే తీసుకునే పరిస్థితి ఉంటుంది మనుషులు.
సో ఇప్పుడు ఫైనల్గా ఎవరైతే అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఇంకా అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, అక్కడ చదువుకోవాలనుకుంటున్నారో, వీళ్ళందరికీ కూడా ఒక కలగానే చెప్పుకోవచ్చు.
చదువు చదువుకో చదువుకునే వాళ్ళకు ఇబ్బంది లేదు, అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కొత్త
ఎందుకు బట్ చదువుకుని వీసా చేంజ్ చేసుకోవాలన్నా లక్ష డాలర్లు.
లేదు, వాళ్ళ వాళ్ళకు కూడా వర్తించదని చెప్పాడు. అమెరికాలో చదువుకొని F one visa, student visa నుంచి హెచ్ వన్ వీసా మారే వాళ్ళకు కూడా లక్ష డాలర్లు లేదని చెప్ లేదని చెప్పారు.
Okay
ఓన్లీ బయట నుంచి అప్లై చేసే వాళ్ళకి మాత్రం వర్తిస్తుందని చెప్తున్నారు.
okay okay okay
అయితే స్టూడెంట్ నుంచి హెచ్ వన్ వీసాకి ఇవ్వడానికి వేరే నిబంధనలు చాలా పెట్టారు. అది కూడా ఇంత ముందు లాగా ఇప్పుడు వాళ్ళకు కూడా వచ్చే అవకాశం లేదు. ఇంత ముందు వందలో అరవై డెబ్బై మందికి వీసా వచ్చేది, ఇప్పుడు అది పడిపోతుంది, లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది అనమాట.
okay okay thank you Shiva garu for joining with us. చూస్తూ ఉన్నాము హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి ఒక కలగానే అని చెప్పుకోవచ్చు. టెక్ కంపెనీలు తమకు కావాల్సిన నైపుణ్యం ఉన్న ఉద్యోగులను విదేశాల నుంచి రప్పించడానికి ఈ వీసాలు మంజూరు చేస్తాయి. అయితే అమెరికాలో తగినంత మంది ఉద్యోగులు లేనప్పుడు మాత్రమే ఇతర దేశాల నుంచి టాలెంట్ ఉన్న వాళ్ళని రప్పించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా తక్కువ జీతానికి పనిచేసే వాళ్ళు వస్తున్నారని చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. చాలా మంది కేవలం అరవై వేల డాలర్ల జీతానికే పనిచేయడానికి సిద్ధంగా ఉంటున్నారు అంటున్నారు. అయితే ఇది అమెరికా టెక్నాలజీ ఉద్యోగులకు ఇచ్చే జీతం కంటే చాలా తక్కువ. సాధారణంగా అమెరికాలో టెక్ ఉద్యోగులకు లక్ష డాలర్ల కన్నా ఎక్కువ ఉంటుంది. సో ఇంకా H one B visa program పంతొమ్మిది వందల తొంభై తొంభై అప్పట్లో మొదలైంది. So science, technology, engineering, maths వంటి రంగాల్లో డిగ్రీ ఉన్న వాళ్ళకి ఈ వీసాలు ఇస్తారు. ప్రస్తుతం ఈ వీసాలపై కొన్ని ఆంక్షలు విధిస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు.
Going to be happy. And we're going to be able to keep people in our country that are going to be very productive people. And in many cases, these companies are going to pay a lot of money for that. And they're very happy about it. Okay, we'll talk about that next, all right? Okay. My friend, why don't you keep that, okay?
Thank you.
It's a collector's item.
Done such a good job. Okay. It's phase one. John, are you happy? Pitch. Okay, let's go.
Thank you, Mister President. One of the most abused visa systems in our current immigration system has been the H one B non-immigrant visa program. This is supposed to allow highly skilled laborers, uh, who work in fields that Americans don't work in to come into the United States of America. Uh, what this, uh, proclamation will do is raise the fee that companies pay to sponsor H one B applicants to one hundred thousand dollars. This will ensure that the people they're bringing in are actually very highly skilled and that they're not replaceable by American workers. So it'll protect American workers but ensure that companies have a pathway to hire truly extraordinary people and bring them to the United States to work.
We need workers. We need workers. We need great workers. And this pretty much ensures that that's what's gonna happen. I think, Sean, do you agree with that?
Well, they're one hundred thousand dollars per year. So the whole idea is no more will these big tech companies or other big companies train foreign workers. They have to pay the government a hundred thousand dollars, then they have to pay the employee. So it's just not economic. If you're going to train somebody, you're going to train one of the recent graduates from one of the great universities across our land. Train Americans, stop bringing in people to take our jobs. That's the policy here, a hundred thousand dollars a year for H one B visas, and all of the big companies are on board. We've spoken to them about the gold card and this.
They, they love it. They love it. They really love it. They need it. Go ahead, Sean.
Mister President, it seems like